హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఎయిత్ పే కమిషన్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి జీతం ముప్పై నాలుగు శాతం పెరగనుందా అని నేషనల్ మీడియాలో, జాతీయ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో వచ్చింది. సో ఈ ముప్పై నాలుగు శాతం జీతం పెరగనుందా అని హెడ్డింగ్ ఎందుకు పెట్టారు న్యూస్ ఛానల్స్లో? సో దాని మీనింగ్ ఏంది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఇస్తున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందామండి. సో ఇక్కడ పాయింట్ ఏంది అంటే, యాంబిట్ క్యాపిటల్ అని ఉంటుందండి. యాంబిట్ క్యాపిటల్ అనే సంస్థ, యాంబిట్ క్యాపిటల్, ఈ యాంబిట్ క్యాపిటల్ అనే సంస్థ ఎనిమిదవ పే కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది వన్ పాయింట్ ఎయిట్ టూ నుంచి two point four six, one point eight two నుంచి టూ పాయింట్ ఫోర్ సిక్స్ ఉండబోతుంది అని చెప్పడం జరిగిందండి. అయితే ఈ రెండింటి మధ్యలో మిడిల్లో తీసుకొని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ముప్పై నాలుగు శాతం జీతం పెరగనుంది అని చెప్పి ఈ న్యూస్ ఛానల్స్ ఇవన్నీ లెక్క కట్టినండి. సో దాన్ని మనం కూలంకషంగా one by one step by step discuss చేద్దామండి. సపోజ్ ఇక్కడ చూడండి, సెవెంత్ పే కమిషన్లో బేసిక్ యాభై వేలు ఉందనుకోండి. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి యాభై శాతం డిఏ ఉంటే ఇక్కడ యాభై శాతం ముప్పై ముప్పై డిఏ ముప్పై ముప్పై వేలు ఉంది. సో నెక్స్ట్ హెచ్ఆర్ఏ పదిహేను వేలు ఉందనుకోండి, టీఏ రెండు వేల ఆరు వందల పది. సో ఈ మొత్తం కలుపుకుంటే ఈ మొత్తం కలుపుకుంటే జీతం ఎంత అయ్యా అంటే తొంభై ఏడు వేల నూట అరవై రూపాయలు. అయితే ఇప్పుడు ఎయిత్ పే కమిషన్లో జీతం ఎంత పెరగనుంది అనే దాన్ని మనం డిస్కస్ చేస్తే, సో ఇక్కడ చూస్తే మనం మొత్తం ఎయిత్ పే కమిషన్లో ఈ యాంబిట్ క్యాపిటల్ అనేది ఏం చెప్పింది అని అంటే, fitment factor one point eight two నుంచి టూ పాయింట్ ఫోర్ సిక్స్ మధ్యలో ఉండబోతుంది అని చెప్పింది అనమాట. సో ఈ వన్ పాయింట్ ఎయిట్ టూ మనం తీసుకున్నట్లయితే, వన్ పాయింట్ ఎయిట్ టూ మనం మనం తీసుకున్నట్లయితే, సో బేసిక్ అప్పుడు ఎంత అవబోతుంది అని అంటే తొంభై ఒక్క వేలు అవుతుంది. బేసిక్ తొంభై ఒక్క వేలు అవబోతుంది. సో అప్పుడు డిఏ జీరో అవుతుంది, డిఏ జీరో అవుతుంది. సో హెచ్ఆర్ఏ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అవుతుంది. నెక్స్ట్ టీఏ రెండు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు అవుతుంది. టోటల్ అమౌంట్ తీసుకుంటే లక్ష పదిహేను వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు. టోటల్ మంత్ శాలరీ ఎంత అవుతుంది?
లక్ష పదిహేను వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు. సో దీన్ని మొత్తం తీసుకుంటే ఒకవేళ fitment factor one point eight two కనుక ఇస్తే కేంద్ర ప్రభుత్వం జీతము పంతొమ్మిది పర్సెంట్ పెరగబోతుంది, పంతొమ్మిది పర్సెంట్ పెరగబోతుంది. సో దీన్ని అందుకని వాళ్ళు ఏం చెప్పారంటే పెసిమిస్టిక్ అన్నారు, పెసిమిస్టిక్ అన్నారు. పెసిమిస్టిక్ అంటే నిరాశావాదం అన్నమాట. సో నిరాశ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి నిరాశపరిచేది. నెక్స్ట్ రెండో తీసుకుంటే టూ పాయింట్ వన్ ఫైవ్ కనుక తీసుకున్నారు అనుకోండి, టూ పాయింట్ వన్ ఫైవ్ తీసుకుంటే యాభై వేలు బేసిక్ ఎంత అవుతుందంటే బేసిక్ లక్ష ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది, లక్ష ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. సో డిఏ అప్పుడు జీరో అవుతుంది, హెచ్ఆర్ఏ ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు అవుతుంది, టీఏ రెండు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు అవుతుంది. మొత్తం జీతం లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల మూడు రూపాయలు అవుతుంది, లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల మూడు రూపాయలు అవుతుంది. సో జీతము ఎంత పర్సెంట్ పెరిగిద్ది అని అంటే ముప్పై నాలుగు పర్సెంట్ జీతం పెరుగుతుంది. సో ఇది వీళ్ళు మిడిల్ తీసుకున్నారు అనమాట, మిడిల్ పాత్ ఇది తీసుకున్నారు. నెక్స్ట్ ఫైనల్గా ఇంకోటి చూడండి, ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక టూ పాయింట్ ఫోర్ సిక్స్ కనుక ఇస్తే, fitment factor two point four six ఇస్తే అప్పుడు జీతం ఎంత అవుతుంది? బేసిక్ పే యాభై వేలు ఉన్న వాళ్ళకి, యాభై వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి జీతం ఎంత అవుతుందంటే లక్ష ఇరవై ఇరవై మూడు వేల రెండు వందల రూపాయలు బేసిక్ అవుతుంది, డిఏ జీరో అవుతుంది, హెచ్ఆర్ఏ ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతుంది, టిఏ మూడు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు అవుతుంది. టోటల్ జీతం ఎంత మంత్లీ శాలరీ లక్ష యాభై ఒక్క వేల నూట అరవై ఆరు రూపాయలు అవుతుంది. సో అప్పుడు జీతం ఎంత పెరుగుతుంది అంటే యాభై నాలుగు శాతం పెరుగుతుంది. సో ఇక్కడ ఫైనల్ కంక్లూజన్ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో పే కమిషన్లో యాంబిట్ క్యాపిటల్ అనేది ఎస్టిమేషన్ వేసింది ఎంత అంటే వన్ పాయింట్ ఎయిట్ నుంచి ఎయిట్ టూ నుంచి టూ పాయింట్ ఫోర్ సిక్స్ వరకు అనమాట. So one point eight two ఇచ్చారనుకోండి కొంచెం తక్కువ ఇచ్చినట్టు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నిరుత్సాహంగా ఉంటారు. So two point four six ఇచ్చారనుకోండి కేంద్ర ప్రభుత్వానికి బర్డన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే జాతీయ మీడియా కానీ, తర్వాత నేషనల్ ఛానల్స్ కానీ, తర్వాత న్యూస్ ఛానల్స్ కానీ, న్యూస్ పేపర్లు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ముప్పై నాలుగు శాతం జీతం పెరుగుతుందా అంటే fitment factor two point one five కనుక ఇస్తే, fitment factor two point one five కనుక ఇస్తే ఈ క్యాలిక్యులేషన్స్ తీసుకుంటే ఈ జీతం ముప్పై నాలుగు శాతం పెరగనుంది. సో న్యూస్ పేపర్స్లో వచ్చిన ముప్పై నాలుగు శాతం జీతం పెరగనుందా అంటే దాని అర్థం ఇదనమాట. సో ఫిట్మెంట్ ఫ్యాక్టరు గతంలో లాగా టూ పాయింట్ ఫైవ్ సెవెన్ కంటే ఎక్కువ ఉండే ఛాన్స్ అయితే లేదు. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఒకసారి పైన చూడండి ఒకసారి. ఈ జీతం లక్ష ఏడు వేల ఐదు వందలు బేసిక్, అప్పుడు బేసిక్ ప్లస్ డిఏ అనమాట ఎనభై వేలు మైనస్ ఎనభై వేలు తీసేసి కింద ఎనభై వేలు తీసేస్తే is equal to thirty four percent అవుతుంది అనమాట. సో ఇక్కడ బేసిక్ ఇక్కడ చూడండి, బేసిక్ ప్లస్ డిఏ ఎంత, బేసిక్ ఎంత లక్ష ఏడు వేలు, కింద సెవెంత్ పే కమిషన్లో ఎనభై వేలు బేసిక్ ప్లస్ డిఏ తీసేస్తే ముప్పై నాలుగు పర్సెంట్ అవుతుంది అనమాట. సో దీని ప్రకారం తీసుకున్నా కూడా సో మిడిల్ పాత్ తీసుకున్నారు కాబట్టి జీతం యావరేజ్గా ముప్పై నాలుగు శాతం పెరుగుతుంది అని చెప్పి ఈ ఫైనాన్షియల్ సంస్థలు చెప్పడం జరుగుతుందండి. సో ఇలా పెరిగినప్పటికీ కూడా మంచి అమౌంట్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇట్లాగా అమౌంట్ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you very much.